చేసిన తప్పులకి ఆ దేవుడు తప్పకుండా శిక్ష వేస్తాడు. ఆ దేవుడు కూడా ఎవరు కూడా తప్పించుకోలేరు. నేను నా జీవితంలో ఎంత బాధపడ్డానో, ఎంత ఏడ్చానో నాకు మాత్రమే తెలుసు. నన్ను బాధ పెట్టిన వాళ్ళు శిక్ష అనుభవిస్తారు. కర్మ అంటూ ఒకటి ఉంటుంది, ఆ కర్మ అనుభవించవలసిందే అంటూ బిడ్డను కోల్పోయిన శోభిత ప్రెగ్నెన్సీపై అలాగే అక్కినేని కుటుంబం ఘాటుగా స్పందిస్తూ రావడం జరిగింది సమంత. అయితే శామ్ ఇప్పటికే పర్సనల్ లైఫ్లో బిజీ అయిపోయింది. అక్కినేని కుటుంబంతో విడాకుల విషయం నుండి బాగా బయటపడిపోయాక ఇంకా డైరెక్టర్ రాజ్తో ప్రేమలో ఉన్న విషయం కూడా అఫీషియల్గా చేస్తూ వచ్చేసింది ఆ సో సమంత. అటువంటి అమ్మడు ఇప్పుడు శోభిత ప్రెగ్నెన్సీపై ఘాటుగానే రియాక్ట్ అవుతూ అవ్వాల్సి వచ్చిందని చెప్పవచ్చు. దానికి గల కారణం కూడా శామ్ పడ్డ కష్టాలు, తను ఎదుర్కొన్న నెగిటివ్. తప్పు ఒకరు చేస్తే నిందలు మరొకరు అనుభవించారు అన్నట్లుగా తప్పు చేసింది ఒకరైతే సమంతనే ఆ నిందలన్నీ భరిస్తూ వచ్చింది ఇప్పుడు వరకు. ఇంకా మొత్తానికి వాటన్నిటిని బయటపడుతూ అక్కినేని కుటుంబం అయితే ఎంతో సాఫీగా వెళ్ళిపోతుంది ఇంకా ఆ శోభిత ప్రెగ్నెన్సీతో. అయితే శోభిత త్వరలోనే పన్నెండు బిడ్డకు జన్మనివ్వబోతుంది అని ఇంకా అక్కినేని కుటుంబంలో అయితే శోభితకి శ్రీమంతపుల వేడుకలు కూడా ఘనంగా జరిపించడం జరిగింది. అయితే త్వరలోనే పన్నెండు బిడ్డకు జన్మనివ్వబోతుంది అనుకునే లోపల అక్కినేని కుటుంబంలో విషాదం చోటు చేసుకోవడం జరిగింది. ఇంకా శోభిత త్వరలోనే పన్నెండు బిడ్డకు జన్మనివ్వబోతున్న లోపల ఇంకా విషాద చోటు చేసుకుంటూ బిడ్డను కోల్పోవడం జరిగింది. ఇంక ఈ విషయం పైన అయితే సమంత రియాక్ట్ అవుతూ చేసిన తప్పులకి ఆ దేవుడు తప్పకుండా శిక్ష వేస్తాడు. కర్మ అంటూ ఒకటి ఉంటుంది. ఒకరిని బాధ పెట్టించామంటే ఆ బాధ మనకి ఎప్పటికైనా తగులుతుంది. నేను ఎంత బాధపడ్డానో, ఎంత ఏడ్చానో నాకు మాత్రమే తెలుసు, ఆ దేవుడికి మాత్రమే తెలుసు. అందుకే ఈరోజు అనుభవిస్తున్నారు అంటూ బిడ్డను కోల్పోయిన శోభిత ప్రెగ్నెన్సీ అలాగే అక్కినేని కుటుంబంపై ఘాటుగా స్పందిస్తూ రావడం జరిగింది సమంత.